హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు కారం పూస వేస్తున్నా. 1 కేజీ శనగపిండికి హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నా. ఇంకా కారం పూస అంటే తెలుసు కదా అందరికీ, అసలు చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇది హాఫ్ కేజీ వేసుకున్నా నేను. మీకు అది ఏంటిది మంచి నెంబర్తో సహా కనిపిస్తుంది కాబట్టి దానికోసం అని చూపిస్తున్నా. ఇది హాఫ్ కేజీ వేసుకున్నా ఇది బియ్యం పిండి, శనగపిండి 1 కేజీ. ఇంకా మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసిన తర్వాత మనకు మంచిగా మొత్తం అంతా కలిపేస్తున్నా. రెండు రెండు పిండిలు బాగా కలవాలి. కలిపిన తర్వాత మనము అది ఏమంటారు అయితే ఇంకా కొంచెం పసుపు వేసేసిన. పసుపు వేసిన తర్వాత కారం వేసిన. కారం మనం ఎంత తింటామో అంత వేసేసుకోవాలి కారము. కొంచెం కారం పూస అంటే కారం ఉండాలి కదా, అందుకే కొంచెం కారం ఎక్కువ వేసిన. ఇది సాల్ట్ వేసిన, దానికి తగినంత సాల్ట్ వేసేసిన. వేసిన తర్వాత మళ్ళీ కలిపేసేసుకున్నాను అనమాట. కలిపేసేసిన తర్వాత మళ్ళీ నేను ఇలా కొంచెము మనకు అది ఉంటుంది కదా ఓమ అనేది మంచిగా ఇది మళ్ళీ అందులోకి రాదు చిన్న చిన్న హోల్స్ అనేసేసి ఓమని మంచి మిక్సీలో పౌడర్ చేసేసుకున్న. ఇది ఓమ పౌడరు. ఓమని పౌడర్ చేసేసుకొని ఓమ కొంచెం ఎక్కువనే వేసుకున్న, ఫ్లేవర్ కోసం బాగా వచ్చింది అయినా ఓమ ఎక్కువ వేసుకున్నందుకే. ఓమ వేసేసుకొని ఇంకా అదంతా కలిపేసేసిన. కలిపేసిన తర్వాత మంచిగా అంతా కలవాలి కదా, అది ఓమంతా కలిపేసిన తర్వాత మళ్ళీ మనము ఇంకా పౌడర్ ఇది మొత్తం పిండి అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మిక్స్ చేసేసేసి కలిపిన తర్వాత ఇది మనకు ఇది డాల్డా అంటారు కదా, ఇది కంపల్సరీ వేయాలి. వేస్తేనే దీని టేస్ట్ వేరే వస్తుంది. అసలు ఇది కొంచెం నేను ఫ్రిడ్జ్లో పెట్టిన అనమాట, అందుకని టైట్ అయిపోయింది, గట్టిగా అయిపోయింది. అందుకని కొంచెం దాన్ని స్మూత్గా అయిన తర్వాత మళ్ళీ అందులో కలిపేసేస్తున్నా. ఫస్ట్ పిండి మొత్తం కలిపేసేసుకోవాలి దాన్ని మొత్తము. మనము అది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. నేను వేసిన బాగానే వేసిన. ఇంకో పిండి అనేది ఇట్లా ముద్దలాగా రావాలన్నమాట. అదంతా మిక్స్ అయిన తర్వాత వస్తుంది చూడండి. ఇంకా మంచిగా వచ్చిన తర్వాత వాటర్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. మనము ఇది ఎక్కువ మెత్తగా కలపొద్దు, ఎక్కువ గట్టిగా కూడా కలపొద్దు, ఎక్కువ మెత్తగా కూడా కలపొద్దు. ఇగో ఈ క్వాంటిటీ రావాలి. ఈ క్వాంటిటీ వచ్చేసింది కదా మనకు. ఇప్పుడు దీన్ని మంచి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట కారం పూస.
మన మురుకుల టైపే. ఇదంతా ప్రాసెస్ ఇందాక చూపించిన. ఏంది మళ్ళా లోపల నుంచి బయటకు వచ్చినా అని అనుకుంటురా? ఇదంతా ఎక్కడ అనుకుంటుర్రు? తెలుసు కదా, ఇది మన ఇల్లే. కాకపోతే నా స్టవ్ వచ్చేసి మీకు కూడా అదే చెప్దాం అనేసి నేను వ్లాగ్ చేద్దామంటే అసలు నాకు సెట్ కాలేదు టైము. అందుకే నేను ఇప్పుడు చెప్తున్నా. ఇది నేను పొయ్యి మొత్తం బయట సెట్ చేసుకున్నా. ఒక 1 వీక్ నేను బయటనే ఇంకా చేయాల్సి వస్తుందేమో, ఎందుకంటే మన స్టవ్ అనేది సర్వీసింగ్కి వెళ్ళిపోయింది. అది ఎన్నిసార్లు పాడైతుంది తెలుసా అసలు. మీరు మాత్రము అట్లాంటి ఇట్లా మనము బండ కట్ చేసి పెడతారు కదా, అట్లాంటి స్టవ్లు తీసుకోకండి. ఇట్లా ఇది స్టవ్ అయితే నా ఫేవరెట్ అసలు తెలుసా. అసలు ఇది నేను ఫస్ట్ ఇది వాడినా, ఇది ఫస్ట్ స్టీల్ది ఉంటుంది కదా, దాని తర్వాత ఇది, దీని తర్వాత ఆ స్టవ్ అనమాట. అంటే మనకు కబోర్డ్స్ చేసినప్పుడు అదైతే బాగుంటుంది అనేసి చెప్తే నేను ఆ స్టవ్ తీసుకున్నా నేను అప్పుడు. కానీ అమ్మ చాలా బాధ అవుతుంది తెలుసా, ఊకే రిపేర్ వస్తుంది, రిపేర్ వచ్చి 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 లాస్ట్కు సర్వీసింగ్ చేయాలి మేడం ఒక 5 years 3 yearsకి అనేసి తీసుకెళ్ళారు అనమాట. అందుకని నేను బయట సెటప్ చేసుకున్నా. ఇది ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. అందరికీ వేడుకుంటున్నా, కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది బాగుందా బాగాలేదా అనేసి. మన స్టవ్ అనేది నేను ఇట్లా ప్లాన్ చేసిన, నా ప్లాన్ ఎట్లుంది అనేది చెప్పండి. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే. అందరికీ తెలుసు అనుకుంటా కారం పూస అంటే మనకి ఇది సన్న బిల్లలది. అయితే దీనిది వస్తుందా రాదా, నేనైతే ఇప్పటి వరకు చాలా రోజులు అయింది నేను వేయక, ఒకసారి ట్రై చేద్దామని. ఇది రాకపోతే స్టీల్ తెప్పించేస్తా అదే అట్లనే అనుకొని ఇదైతే పెట్టి చూద్దాం అనేసి పిండి అయితే కాదు తడిపేసేసిన. చూద్దాం ఇప్పుడు. ఇది ఇట్లా వేసేసి బిల్లు వేసేసి మనం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్, ఎందుకంటే దీనికి ఇట్లా మంచిగా పట్టకుండా కొంచెం ఆయిల్ వేసేసి, ఇది మనము మెత్తగా తడిపి పెట్టుకున్నాం కదా, మరీ మెత్తగా తడిపోద్దు, మళ్ళీ మరీ గట్టిగా తడిపోద్దు. చూడండి ఇది ప్రాసెస్ వచ్చేసి చూపించిన కదా ఇందాక పిండి, ఇది కొంచెం తక్కువనే పెట్టుకుంటున్నా నేను. మనకి ఈ బిల్ల టెన్షన్ ఎక్కువైపోయింది నాకైతే, అసలు వస్తుందా రాదా అదొక టెన్షన్ అన్నమాట. ఫస్ట్ వేసేద్దాము. చూస్తున్నా వస్తుంది వస్తుంది, రాదేమో అనుకున్నా, వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేడి అయిపోవాలి. వేడి అయిపోయిన తర్వాత వేసేద్దాము. ఫుల్ కాలిందా లేదా చూద్దాం ఒకసారి, వేడయిందా కాలేదా, ఇంకొంచెం కాగని. బయట కదా ఇది మనకు గాడుపు వస్తుంది కదా, తొందరగా వేడి కాదు నూనె. అదే మనము ఇంట్లో చేస్తే తొందరగా అయిపోతుంది. ఏడొస్తుంది మొత్తం మిక్చర్ ఈ టైప్లో వచ్చింది.
నేను అందులో వేసిన, ఇందాక కడాయిలో వేసిన చూసిర్రు కదా మీరు, అస్సలు రాలేదు మురుకు. ఇట్లా విచ్చుకోపోతుంది. అంటే కొంచెం స్లో పెడదామంటేనేమో బయట అంటే వేడికి ఏమో చల్లగా చేస్తేనేమో మనకు రాదు. ఇది వేడి చేసే వరకు ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోతుంది అనమాట. ఆయిల్లో తొందర తొందరగా విచ్చుకోపోతుంది. ఇట్లా వేసి చూద్దాం ఒకసారి వస్తుందా, అందుకే ఇట్లా వేసిన నేను ట్రై చేద్దామని. మనము ఇలా కడాయిలు వేస్తే ఇట్లా అయ్యింది, అసలు ఎప్పుడు ఇట్లా కాదు, ఎందుకో మరి. అంటే వేడిగా ఎక్కువ నూనె అయిపోయింది అనమాట. నేనేమో బయట కదా నూనె వేడిగా తొందరగా కావాలనేసి పెట్టిన. ఇదే మనం ఇంట్లో అయితేనేమో స్టవ్ చిన్నగా చేసుకోవచ్చు లోపలగా, ఇది బయట కాబట్టి కొంచెం హీట్ ఎక్కువ అవుతుంది. అందుకని నేను ఇట్లా ట్రై చేసిన. చూద్దాం ఒకసారి దీంట్లో వేసి జల్లిగంట మీద వేసిన చూద్దాము ఒకసారి ఇట్లా వస్తుంది అనేది. ఓ సక్సెస్ అయినావా? ఊడిపోయిందా? ఆహా, వచ్చింది వచ్చింది. ఇది జల్లిగంట మీద వేసుకుంటే వచ్చింది. దీంట్లోనే వేస్తే ఏమవుతుందంటే వేడిగా నూనెనేమో వేడైపోయింది, బాత్ చిన్నగా చేద్దామంటే చిన్నగా చేయడానికి వస్తలేదు గాడుపుకు. అందుకని ఇంకా జల్లిగంట మీద వేసి చూసినా వచ్చింది. ఇప్పుడు మనం అన్నీ ఇవే ప్రాసెస్లో చేసేసుకుందాం. లోపల అయితేనేమో స్టవ్ చిన్నగా చేసి చేసుకోవచ్చు, ఇది బయట కదా వస్తలేదు అనమాట గాడుపుకు. అందుకని ఇప్పుడు మనం ఈ స్టైల్లో చేసేసుకుందాం. చూడండి కారం పూస ఎంత తొందరగా కాలిపోతుంది, ఎంత హీట్ ఉంది ఆయిల్. గాడుపుకు పొయ్యి అటు ఇటు అవుతుంది కదా, దానికోసం అని తొందరగా కాలుతలేదు అస్సలు. లేకపోతే ఎంత తొందరగా కాలుతుంది కారం పూస చూడండి. ఇది మనం కారం బాగా వస్తుంది చూడండి. ఇది మన కారం పూస. ఎంత టేస్ట్ ఉంది తెలుసా అసలు, ఎంత టేస్ట్ ఉంది తెలుసా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చెయ్యండి, చూడండి. నేను ఎట్లా చేసినో అదే క్వాంటిటీలో చేయండి. ఏదైనా సరే శనగపిండి రెండింతలు వేయండి, ఒక్క వంతు బియ్యం పిండి వేయండి. కారం పూస బాగా టేస్ట్ వస్తుంది.
ఒక రేంజ్లో ఉంది, చేసి చూడండి. ఇంకా మనం కూర్చొని తిందాం, సరేనా? ఓకేనా? ప్లీజ్ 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 మరి ఇంకొకసారి చెప్తున్నా, కామెంట్ చేయండి నా ఈ కొత్త కిచెన్ అనేది నేను ఎట్లా అరేంజ్ చేసుకున్నాను అనేది. ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేసి నాకు చెప్తారనేసి కామెంట్ బాక్స్లో చెప్తా, నాకు కామెంట్ చేస్తారనేసి కోరుకుంటున్నా. ప్లీజ్ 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 ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా, కామెంట్ చేయండి నా కొత్త కిచెన్ ఎట్లుందని.